హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం వచ్చేసి ఆగ్రాలో ఉన్నాం. మనం ట్రాన్స్పోర్ట్ దగ్గర పెట్టుకొని వాళ్ళకి దగ్గర దగ్గర మూడో రోజు. ఒకసారి చుట్టుపక్కల బళ్ళు చూడండి, ఎన్ని బళ్ళు అవుతున్నాయో. బళ్ళు వచ్చేసి మొత్తం మన ఆంధ్ర బళ్ళు, మొత్తం ఏపీ బల్లే. ఇక ఈ బళ్ళన్నీ వరుసగా ఉన్నాయి. నేను వచ్చేపాటికి దగ్గర దగ్గర 15 బల్లే ఉన్నాయి దీంట్లో. ఇక ఇక్కడ ఆఫీస్ కాడ ఏంటంటే సీరియల్ అన్నట్టు బండి వెనక బండి రోజు 2 బళ్ళు 3 బళ్ళే వెళ్తున్నాయి. మనకి వాటికైతే మూడో రోజు లోడ్ అనేది లోడు. ఇక్కడ నుంచి బంగాళదుంప తప్ప వేరే ఏం దొరకదు. ఇక ఉన్నాయి ఒక 4-5 ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి, మొత్తం అచ్చంగా బంగాళదుంప పెట్టే ట్రాన్స్పోర్ట్లు ఇవైతే. లోడ్ దొరకడానికి కొంచెం కష్టంగా మారింది. మన సీనియర్ డ్రైవర్లు అయితే రెగ్యులర్గా తిరిగే వాళ్ళు ఒక ఆఫీసు, ఇది అశోక్ అని చెప్పేసి అని ఆఫీసు. ఇగో ఈ ఆఫీస్ దగ్గర ఇన్ని గణం బళ్ళు, ఇక అన్ని మనం బండ్లల్లో మన బండి ఒకటి. ఇక రేపైతే సీరియల్ మనది లైన్లో ఉంది. ఇక మనం సీరియల్ బండి వెనక బండి బండి వెనక బండి వెయిట్ చేయడమే, అందుకోసం ఇంత లేట్ అవుతుంది. సో వీడియోలు కూడా ఏమంత కదలట్లేదు, బండి కదులుతూనే మనకు వీడియోలు. వేరే ఏం అప్లోడ్ చేద్దామన్నా ఇక్కడ కూర్చొని ఎన్ని రోజులు అప్లోడ్ చేస్తాం. సో ఇది పొజిషను. రేపైతే ఖచ్చితంగా లోడ్ దొరికే అవకాశం ఉన్నది. రేపటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటా. సో ఫ్రెండ్స్ ఇది సంగతి.